తిరుమల శ్రీవారిని బుధవారం సాయంత్రం లిటిల్ హార్ట్ హీరోయిన్ శివాని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. రాబోవు హే భగవాన్ సినిమా విజయవంతం కావాలని కోరుకున్నానని అన్నారు. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని తెలిపారు. అనంతరం శివానీతో భక్తులు సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడ్డారు.
పేరు శివాని. ఆ, ఇందాకే స్వామివారి దర్శనం జరిగింది. బ్రహ్మోత్సవాల సమయంలో దర్శనం చేసుకోవడం అసలు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంత బాగా జరిగిందంటే అసలు కళ్ళలో నీళ్ళు తిరిగాయి. ఆ, ఇప్పుడు రాబోయే సినిమా హే భగవాన్, ఇందాక రిలీజ్ అయ్యే సినిమా లిటిల్ హార్ట్స్, రెండిటికి ఆ, స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు వస్తానా అని ఉంటుంది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా మళ్ళీ దర్శనం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది.